హాయ్ హలో అందరికీ నమస్తే అండి. తిరుమల ట్రిప్లో part three video ఇది. నైట్ మాకు దర్శనం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డేనే లేచి రెడీలు అయిపోయాము. శ్రీనివాస మంగాపురానికి అయితే వెళ్ళిపోతున్నాం తిరుమల నుంచి. అందరం టిఫిన్లు తినేసి లగేజ్ అంతా సర్దుకొని టెంపో అయితే ఎక్కేసాము.
హాయ్ చందు, నీ ఫీలింగ్ ఏంటి? ట్రిప్ ఎండ్ అయిపోయింది. అదే ట్రిప్ మంచి సక్సెస్ఫుల్ ఎండ్ చేసాం, ఏంటి సంగతి? ఓకే గుడ్. అమ్మవారు నీలోనే కనిపిస్తున్నారు.
తిరుమల నుంచి వెళ్ళిపోతుంటే కొంచెం బాధేసింది, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో అని. ఒక్కరోజే అయ్యేసరికి తనివి తీరలేదు. ఈసారి కానీ వస్తే వారమైనా స్వామి దగ్గర ఉండాలని నా కోరిక. గోవిందా గోవిందా అనుకుంటూ మళ్ళీ కిందకైతే దిగేశాము. స్వామి దగ్గరకు వస్తే మాత్రం అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాల్సిందే. వచ్చేసామండి, శ్రీనివాస మంగాపురానికి అయితే వచ్చేసాం. ఇంకా దర్శనానికైతే వెళ్ళిపోతున్నాము. కొండపైన వర్షం పడింది కానీ అమ్మవారి దగ్గర అయితే కొంచెం ఎండగానే అనిపించిందండి. క్రౌడ్ కూడా అంత లేదు, నార్మల్గానే ఉంది. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందులో తామర పూలు అయితే ఇక్కడ చాలా స్పెషల్. అమ్మవారికి వాటిని తీసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నారు. ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయాము. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత మేము కోనేరులో మునగడానికి అయితే వచ్చేసాము.
I don't wanna tie you up now. I don't wanna do the thing. I don't wanna have you, baby.
పిల్లలం పెద్దలం చాలా బాగా ఎంజాయ్ చేసాము.
I just wanna have a fling.
మా ట్రిప్లో ఇది ఒక Memorable moment అని చెప్పుకోవాలి.
I
అందరం అన్నీ మర్చిపోయామండి ఆ కాసేపు. ఆ చిన్న ప్రపంచం అంతా మాదే అనిపించింది. మా బ్రెయిన్లో ఉన్న స్ట్రెస్ అంతా వదిలిపోయింది. పొద్దున్న లేస్తే మన లైఫ్ పరిగెస్తూనే ఉంటుంది. ఇలాంటివి ఉండాలి చిన్న చిన్న సంతోషాలు మన లైఫ్కి. డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకైతే వచ్చేసాము. క్రౌడ్ కూడా చాలా ఉంది. ఆకలి దాహం అన్నీ వేసేయండి అందరికీ. దారిలో అయితే మ్యాంగోస్ కనిపించాయి, ఇంకా అవి తీసుకొని ఇంకా దారంతా మాదే. ఏవి కనిపిస్తే అవి తాగాము, ఏవి కనిపిస్తే అవి తిన్నాము. మధ్యలో గాంధీ తాత అయితే కనిపించారు, స్టాచ్యూ లాగా భలే నిలబడ్డాడు ఆయన. అక్కడి నుంచి అమ్మవారి అన్నదాన ప్రసాదానికైతే వెళ్ళిపోయాము. కడుపు నిండా అయితే తిన్నాము అందరం కలిసి. కొంచెం ప్రశాంతంగా అనిపించింది తిన్న తర్వాత. బయటకు వస్తే కిల్లి కనిపించింది. అందరం తలా ఒక కిల్లి అయితే తినేసాము. మా వాడి వేషాలు చూస్తే భలే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా అందరం టెంపో ఎక్కేసి ఒక్క నాప్ వేసాము. నెల్లూరు కూడా వచ్చేసింది. దాని తర్వాత మా ఇల్లు కూడా వచ్చేసింది. ఇదండి త్రీ డేస్ తిరుమల ట్రిప్ అయితే పూర్తయిపోయింది. నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.